నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. కూటమి ప్రభుత్వం వచ్చి పదకొండు నెలలు అవుతుంది. పదకొండు నెలల్లోనే రెడ్ బుక్ రాజ్యం నడుస్తుంది. ఈ నేపథ్యంలోనే ప్రజలందరూ కూడా భయాందోళనకు గురవుతున్నారు. సో ఇవి జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలు. ఈ వ్యాఖ్యల్లోనే జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులు పడుతుంటే రాజకీయాలు అన్నాక కేసులు ఉంటాయి, కేసులకు భయపడేదే లేదని జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యల్ని ఎలా చూడాలి? దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ sreeleela గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మ.
ఇప్పుడు చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి నెక్స్ట్ మనమే రాజకీయంలోకి వస్తాము, వచ్చే ఏడాది కల్లా మనమే ఉంటాము ముఖ్యమంత్రిగా అన్నట్టు మాట్లాడుతున్నారు. ఈ నేపథ్యంలో చూసుకుంటే కూటమి ప్రభుత్వం మీద కూడా వచ్చి పదకొండు నెలలు అవుతుంది, అయినా సరే ఈ రెడ్ బుక్ రాజ్యం నడుస్తుంది, ప్రజలందరూ దీనివల్ల భయాందోళనకు గురవుతున్నారు అన్న ఈ వ్యాఖ్యల్ని ఎలా చూడాలి మేడం?
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నట్లు భయాందోళనలకు గురవుతున్నారు అనేది నిజం, కానీ ప్రజలు కాదు. జగన్మోహన్ రెడ్డి పార్టీ ఏదైతే నాయకులు ఉన్నారో వాళ్ళందరూ భయాందోళనకు గురయ్యి మరి ఒకరు గుండెపోటు, ఇంకొకరేమో అసలు బెంగళూరు ఎక్కడో ఆటోల్లో తిరుగుతున్నారు, ఇంకొకరేమో ఈ రోజున చూస్తే ముందస్తు బెయిల్కి అప్లై చేసుకుంటున్నారు, ఇంకొంతమంది చూస్తే వచ్చే నోటీసులకు ఎలా సమాధానాలు చెప్పాలని చెప్పేసి ఎక్కే మెట్లు దిగే మెట్లు అన్నట్లుగా ఉన్నారు. ఇది ఈ విధంగా జరుగుతుంది. నిజంగా రెడ్ బుక్ రాజ్యాంగం అంటే రాజ్యాంగబద్ధంగా నడుస్తుంది, రాజారెడ్డి రాజ్యాంగం లాగా అది నడవలేదు. మనం చూసాం నైన్టీన్ టు ట్వంటీ ఫోర్ ఏం జరిగిందనేది. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తే నేను అధికారంలోకి వస్తానంటున్నారు, ఆయన అధికారంలోకి వస్తే ప్రజలు అంధకారంలోకి వెళ్ళిపోయినట్లే. ఇదైతే గత ఐదు సంవత్సరాలు ఏం జరిగిందో మనకు కనిపిస్తూ ఉంది. ఆయన అధికారం ప్రజలకు అంధకారం, ఇదైతే కరెక్ట్గా చెప్పుకోవచ్చు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ మళ్ళీ ఎందుకు నేను ప్రజల్లోకి వస్తానని చెప్తున్నాడు, ఎందుకు మళ్ళీ పాదయాత్ర చేస్తాను రెండు వేల ఇరవై ఏడు నుంచి స్టార్ట్ చేస్తాను అంటే, ఆయన ఎప్పుడు గతంలో కూడా మనం చూసినట్లయితే అన్నీ కూడా ఒక నెల రోజులు, రెండు నెలలు, మూడు నెలలు తర్వాత చెప్తా ఉంటాడు అన్నీ కూడా. అంటే ఆ లోపుగా ఏంటి పరిస్థితి అనేది అతనికే తెలియదు కాబట్టి, అతనికంటూ ఒక ప్రణాళిక లేదు కాబట్టి. అదేవిధంగా ఈ రోజున ప్రజలందరూ కోరుకుంటున్నారు, మీరు నిజంగా అధికారంలోకి రావాలంటే మీ ముందు చాలా ప్రశ్నలు అయితే ఉన్నాయి, మరి ఆ ప్రశ్న పత్రాలందరికీ మీరు జవాబులు ఇవ్వాలి, అవి ఇచ్చిన తర్వాత అయితే మేము అంగీకరిస్తామని. ఇక్కడ చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే బాబాయిని నరికి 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 చంపారన్నారు. మరి ఆ నరికి చంపినప్పుడు ఇంతవరకు కూడా తీర్పే లేదు, మరి దానికి సమాధానం చెప్పాలి మీరు. తర్వాత చూస్తే మీ సొంత ఎంపీ రఘురామకృష్ణరాజు గారిని అక్రమంగా అరెస్ట్ చేసి అతని మీద ఏ విధంగా కస్టోడియల్ టార్చర్ చేశారు, ఆ కేసు ఇప్పుడు కూడా ఒక కొలిక్కి రాకుండా ఉంది, మరి దానికి ఆయన సమాధానం చెప్పాలి. అదేవిధంగా చూసుకుంటే గౌరవనీయ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా అరెస్ట్ చేసి ఏ విధంగా వీళ్ళు రాజమండ్రి సెంట్రల్ జైల్లో పెట్టి కనీసం అతనికి టాయిలెట్ సౌకర్యాలు కూడా సహకరి కలిగించకుండా ఆయన ఏదైతే వయసుకు కూడా ఎక్కడా కూడా వీళ్ళు విలువ ఇవ్వకుండా ఏ విధంగా ఇబ్బందులు గురి చేద్దామని చూశారు. దానికి ఫస్ట్ వీళ్ళు ఆ రోజు అక్కడున్న C C T V footages I D Jaganmohan Reddy దగ్గర ఎందుకు ఉంది అనే దానికి తెలియాలి. రఘురామకృష్ణరాజు గారిని కస్టోడియల్ టార్చర్ చేసేప్పుడు వీడియో కాల్ చూసిన ఆ వీరుడెవరో ధీరుడెవరో తెలియాలి ప్రజలకి. అదేవిధంగా చూసుకుంటే గతంలో ఒకటి కాదు రెండు కాదు ఎన్నో విధాలుగా ప్రజలను ఇబ్బందులు గురి చేసి నా ఎస్సీలు నా ఎస్టీలు నా బీసీలు అని జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే చెప్పుకుంటూ ఉంటారు. మరి అట్లాంటి ఎస్సీల్ని తాడేపల్లి ప్యాలెస్ని ఇంటి ముందు వంద గుడిసెలుంటే మొత్తాన్ని అక్రమంగా ఎందుకు తీయించేసే వాళ్ళవి? మరి ఈ రోజున వాళ్ళ భూముల్ని ఎందుకు అడ్డగోలుగా తండ్రి కొడుకులు అప్పుడు రాజశేఖర రెడ్డి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎందుకు దోచుకున్నారు, దాచుకున్నారు? ఆ భూములన్నింటిని కూడా పంచేయండి, ఖచ్చితంగా ప్రజలు ఓటేస్తారు. మరి పంచడానికి మీరు రెడీగా ఉన్నారా? మీరు దోచుకున్నవారిని ఈ రోజున పంచడానికి రెడీగా ఉన్నారా? మొత్తం ప్రజలందరికీ కూడా ఎవరి వాళ్ళకి ఇచ్చేస్తే ఈ రోజున ప్రజలందరూ కూడా మీ వైపునే ఉంటారు. కూటమి ప్రభుత్వంలో ఎవరు ఏ ఇబ్బంది పడట్లేదు. ప్రజలు ఎవరు కూడా ముందుకొచ్చి ఇదిగో మేము ఇబ్బంది పడతామని చెప్పిన దాఖలాలు లేవు. చక్కగా మంచి మంచి కంపెనీలు వస్తున్నాయి, విద్యార్థులకి మంచి సౌక సౌకర్యాలతో విద్యను అందిస్తున్నారు. గవర్నమెంట్ స్కూల్స్లో కాలేజీలో మధ్యాహ్న భోజన పథకాలు పెడుతున్నారు. ఎంతోమంది ఆడపిల్లలు ఈ రోజున చెప్తున్నారు, తండ్రి లేని పిల్ల, తల్లి లేని పిల్ల, లేకపోతే వాళ్ళకి ఎవరు కూడా ఇంట్లో ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉన్న వాళ్ళు ఈ రోజున చక్కగా భోజనం చేయగలుగుతున్నామని. అదేవిధంగా ఐదు రూపాయలకి అన్నా క్యాంటీన్లు. మరి అదేవిధంగా మంగళగిరిలో లోకేష్ గారు అక్కడ ఎమ్మెల్యేగా ఉండి ఇప్పుడు IT శాఖ మినిస్టర్, విద్యాశాఖ మంత్రి ఇవన్నీ చేస్తూ కూడా అక్కడ వైద్యానికి సంబంధించి విద్యకు సంబంధించి మరి అదేవిధంగా మనం చూస్తే పట్టాలు పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి ఇన్ని ప్రభుత్వాలు మారిని ఎవ్వరూ కూడా మాకు ఇళ్ల పట్టాలు మాకు ఇవ్వలేదు అని మరి ఆయన పట్టు వస్త్రాలు పెట్టి వాళ్ళకి చక్కగా కడుపు నిండా భోజనం పెట్టి మరి పట్టాలు వాళ్ళ చేతికి అందిస్తే ఎంత గౌరవంగా వాళ్ళు తీసుకొని వాళ్ళు ఆశీర్వదించారు ప్రభుత్వాన్ని అనేది. అదేవిధంగా ఈరోజు చూసాం, ఇక్కడ ఎవరైతే బీజేపీ వాళ్ళు డబుల్ ఇంజిన్ సర్కార్ అని అక్కడ స్టేట్ ఇక్కడ సెంట్రల్ రెండు వైపులా కూడా మేమే ఉన్నాము, ఎటువంటి ఇబ్బంది లేదు, మీకు ఆంధ్రప్రదేశానికి ఒక గ్రహణం తొలగిపోయిందని ఒకే ఒక మాట. మొన్న పదే పదే కొంతమంది వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు అంటున్నారన్నమాట, జగన్మోహన్ రెడ్డి గారిని ఒక్క మాట కూడా మా పీఎం గారు అనలేదు కాబట్టి ఆయన మాకే సపోర్టుగా ఉన్నారని. ఆయన ఒక మాట అన్నారు చాలు, అందరికీ అర్థమైపోయింది, గ్రహణం వీడింది ఆంధ్రప్రదేశ్ కని, ఆ పట్టిన గ్రహణం ఒకటే జగన్మోహన్ రెడ్డి గ్రహణం అని. ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఏడు నాటికి ఆంధ్రప్రదేశ్ని తీర్చిదిద్దుకోవటం, అమరావతిని రాజధాని రూపులు చక్కగా పూర్తి అవ్వటం, మళ్ళీ మోడీ గారు వచ్చేసి ప్రారంభం చేయటం మనం చూస్తూనే ఉంటాం, జరిగిద్ది. జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి పోవటం అయితే ఖాయం. ఆయన ప్రజల్లోకి రాలేడు. కూటమి ప్రభుత్వం మీద ఎంత బురద జల్లాలన్నా కూడా చల్లలేడు. ఎందుకంటే అక్కడ ఉంది బీజేపీ, Janasena, టీడీపీ, ఇవన్నీ కూడా ప్రజల పక్షాన్ని నిలబడ్డారు. ఈ రోజున ఎన్ని విధాలుగా రాష్ట్రం విధ్వంసకాండకు గురైంది, ఎన్ని విధాలుగా ప్రజలు ఇబ్బందులు పడ్డారు, ఎన్ని విధాలుగా ఈ రోజున రాజధాని లేని రాష్ట్రంగా ఉంది. మరి ఎటువైపు చూసుకున్నాం అన్ని స్టేట్స్ వాళ్ళు ఏ విధంగా వాళ్ళ క్యాపిటల్ గురించి గొప్పగా చెప్పుకుంటున్నారు. మరి తమిళనాడు వాళ్ళు మా చెన్నై అని, హైదరాబాద్ అంటే ఇక్కడికి వచ్చేసి తెలంగాణ వాళ్ళు మా హైదరాబాద్ అని, అక్కడ చూస్తే కర్ణాటక వాళ్ళు మా బెంగళూరు అని. మరి ఆంధ్రప్రదేశ్లో ఏం చెప్పుకోవాలి? యువత ఎంత ఇబ్బంది గురయ్యారు. మరి ఏదైనా ఉద్యోగం చేసుకోవాలంటే దూర ప్రాంతాలకు వెళ్ళి చేసుకోవాలన్న పరిస్థితి. కానీ ఈ రోజున IT కంపెనీలు తెచ్చుకోవటం, మరి గూగుల్, మరి టాటాకు సంబంధించిన కంపెనీలు ఇవన్నీ కూడా వరుసగా వస్తూనే ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ ఉన్న వాళ్ళు చక్కగా ఆంధ్రప్రదేశ్లోని ఉద్యోగాలు కల్పన జరిగిద్ది. ఖచ్చితంగా స్వర్ణాంధ్రప్రదేశ్ అయితే ఉంటుంది. ఎక్కడా కూడా పేదరికం అనేది లేకుండా చేయాలనేది నారా చంద్రబాబు నాయుడు గారి సంకల్పం. ఇట్లాంటి కొన్ని దృఢ సంకల్పం, విశ్వాసం, నమ్మకం ఇది ఎవరి కోసం చేస్తున్నారు? లోక కళ్యాణం కోసం చేస్తున్నారు. ఎప్పుడైనా ఒక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు చేసింది ఏంటంటే స్వలాభం కోసం చేశాడు. ఆయన ఇంటి కోసం, ఆయన వంటి కోసం, ఆయన చుట్టూ ఉన్న జనాల కోసం చేశాడు. కానీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజల కోసం చేస్తున్నారు. ఇక్కడ ఒక విశ్వాసం, మనం కోరుకునే ఒక కోరిక ఏదైతే ఉండిద్దో అది లోక కళ్యాణం కోసం చేసినప్పుడు ఖచ్చితంగా దానికి గట్టి సపోర్ట్ ఉండిద్ది. అదేవిధంగా భగవంతుని ఆశీస్సులు ఉంటాయి అనేది పెద్దలు చెప్తున్నమాట. ఖచ్చితంగా ఇది ఎవ్వరు ఎన్ని రకాలుగా కుటిల ప్రయత్నాలు, కుతంత్రాలు చేసినా కూడా అమరావతిని ఆపలేరు. ప్రజలను ఏదైతే ఇప్పుడు మంచిగా మంచి ప్రభుత్వం వచ్చి కూటమి ప్రభుత్వం ప్రజలందరినీ కూడా ఆదరిస్తుందో అది ఎవ్వరూ కూడా తీసేయలేరు. మీరు ఎన్ని కుంపట్లు పెట్టాలన్నా కూడా అవన్నీ ఇంకా కుదరవు. ఈ రోజున ఒక మద్యం కుంభకోణమే కాదు, ఎన్నో విధాలుగా రాష్ట్రంలో మీరు చేసినవి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒక్కొక్కటిగా బయటకు రావటం, మీరందరూ జైళ్ళు బాట పట్టడం మాత్రం ఖాయం. అదైతే మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. వీళ్ళు ఎన్ని రకాలుగా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కానివ్వు, ఇంకొకరు వాళ్ళకి సపోర్ట్గా ఉండేవాళ్ళు కానివ్వండి, ఎన్ని చేసినా కూడా దీన్ని ఆపలేరు. అదైతే మనం చెప్పొచ్చు.
అయితే ఈ రోజున రాజకీయాలు అన్నాక కేసులు ఉంటాయి, మాకైతే కేసులు పెడుతున్నా సరే భయం లేదన్న జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలు. ఇందులో ఈ నేపథ్యంలో చూసుకున్నట్టయితే ఇంకొక మాట కూడా మాట్లాడారు దీనికి సంబంధించి, అంటే సంక్షేమ పథకాల గురించి మాట్లాడారు. సంక్షేమ పథకాలు కూడా ఏది ఒక్కటి కూడా అమలు చేయనీయకుండా చేశారు అని. వీటిలన్నింటిని ఎట్లా చూడాలి మేడం?
ఇక్కడ సంక్షేమ పథకాలంటే దీపం పథకం అమల్లోకి వచ్చింది. అదేవిధంగా రైతు భరోసా, రైతులకు అన్నదాత సుఖీభవ వస్తుంది. అదే విద్యార్థులకు రేపు ఏదైతే అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అవ్వగానే వాళ్ళందరికి కూడా వాళ్ళకి అమ్మ అమ్మ దీ అమ్మ దీవెన వస్తుంది, తల్లికి వందనం. అదేవిధంగా రేపు ఇప్పుడు వెరిఫికేషన్ స్టార్ట్ అయింది. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళకి ప్రతి ఒక్కరు కూడా పదిహేను వందల రూపాయలు అది స్టార్ట్ అవబోతుంది. అదేవిధంగా ఎలక్ట్రిక్ బస్సులు మనం గతంలో చూసాం, హైదరాబాద్లో ఫ్రీ బస్ పెట్టిన తర్వాత ఏం జరిగింది, అందరూ కూడా బస్సులో పట్టక రకరకాలుగా కొట్టుకోవటం, తిట్టుకోవటం, రకరకాల కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొన్నారు. మరి అవన్నీ కూడా లేకుండా ఉండాలంటే ఒక ప్లాన్డ్గా వెళ్ళాలి. ఈ జగన్మోహన్ రెడ్డి గారు లాగా ఎలా పడితే అలాగా మేము దోచుకోవటమే దాచుకోవటం మా పని, ఎవరెక్కడ చచ్చిపోతే మరి ఆ చక్రవర్తి నీరో చక్రవర్తి ఫిడేలు వాయించుకున్నట్లు కూర్చుంటూ కూర్చున్నట్లుగా తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని ఏదో గేమ్లు ఆడుకుంటూ కూర్చున్నాడు. రాష్ట్రంలో ఏదైపోయినా ఎట్లా పోయినా కూడా నాకు సంబంధమే లేదు, నేను మద్యం అమ్ముకున్నానా, డబ్బులు వచ్చినాయా, నేను కంటైనర్లో తీసుకెళ్ళి దాచుకున్నానా అన్నట్లుగానే ఉంది. శుక్రవారం కోర్టుకు వెళ్ళడు. మరి ఈయన చేసింది ఏంటంటే ఫిడేలు వాయించుకుని కూర్చున్నట్లుగా ఇతను కూడా ఏదైనా మంచి సీన్ కనిపించిందంటే టీవీలు పగలగొట్టడం, రిమోట్ పగలగొట్టడం, అదేవిధంగా ఈయన పబ్జీ గేమ్లో ఏయో ఈయన ఆడుకుంటా ఉండటం, అది మాత్రమే ఈయనకి తెలుసు.
మరి అదే జరిగింది రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు. ఈయనకేం తెలుసు సంక్షేమ పథకాలు అంటే ఏంటి, వాటిని ఎలా అమలు చేయాలంటే ఐదు రూపాయలకు అన్నా క్యాంటీన్ అన్నం పెట్టి అన్నా క్యాంటీన్ పెట్టాలంటే ఫస్ట్ అమ్మా క్యాంటీన్లు తమిళనాడులో ఉన్నాయి, మరి వాళ్ళు ఏ విధంగా నిర్వహిస్తున్నారు, ఏ విధంగా అక్కడ జరుగుతుందని చెప్పి ఒక టీం ఇక్కడి నుంచి వెళ్ళి అక్కడ అన్నీ పరిశీలన చేసి మరి ఈ భోజనం ఏంటి, టిఫిన్ ఏంటి, మరి ఏ విధంగా వీళ్ళు నిర్వహిస్తున్నారని అవన్నీ పరిశీలించి భోజనం చేసి వచ్చిన తర్వాత ఒక ప్రణాళికాబద్ధంగా జరిగింది. మరి అదేవిధంగా రేపు ఎలక్ట్రిక్ బస్సులు కూడా ఎన్ని వేల బస్సులు అవసరం అవుతాయి, ఒక్కొక్క బస్సుకి ఎంతమంది ప్రయాణం చేయగలుగుతారు, ఏ రూట్లో ఏ బస్సులు పెట్టాలి, మరి అక్కడి నుంచి రోజుకి ఎన్ని ట్రిప్పులు వేస్తే వీళ్ళందరికి కూడా ఈ ట్రావెలింగ్ అనేది జరుగుతూ ఉండిద్ది, మరి ఇన్ని విధాలుగా ఉంటాయి. అవన్నీ పరిశీలించి ఈ టీములను ఏర్పాటు చేసి వాటి మీద అక్కడ ఏం ఉపయోగం ఉంటే దాని ప్రకారం వెళతారు. అదేవిధంగా వీళ్ళు ఏదైతే చెప్తున్నారో సంక్షేమ పథకాలు, ఈ రోజున ప్రజలెవ్వరూ కూడా ఇబ్బంది పడట్లేదు, మాకు సంక్షేమ పథకాలు రావట్లేదు అని అడగట్లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు రాగానే సంక్షేమ పథకాలు స్టార్ట్ చేశారా? రెండున్నర సంవత్సరానికి కొన్ని, రెండు సంవత్సరాలకు కొన్ని, సంవత్సరంన్నరకు కొన్ని చేశాడు. మరి అలాగే వెంటనే రాగానే మరి పెన్షన్ పెంచుతానన్నాడు. ఏం చేశాడు? పెంచుకుంటా పోతాడు, రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై అని ఆయన దిగిపోయే వరకు పెంచుతానే ఉన్నాడు. ఈ విధంగా చూసుకుంటే వీళ్ళ సంక్షేమ పథకాలు ఏదైతే కేవలం జనాలకు ఏదో బూచిలా చూపించడం, ఏదో కూటమి ప్రభుత్వం మీద ఏదో ఒక విధంగా ఇబ్బంది గురి చేసి ప్రజల్లో ఒక నెగిటివ్ ఎనర్జీ తీసుకువెళ్ళాలి, ఏదో ఒక విధంగా ఎలిగేషన్స్ అనమాట, ఫాల్స్ ఎలిగేషన్స్ తీసుకెళ్ళి పదే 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 ఒక అబద్ధాన్ని నిజం చేయాలనే ప్రక్రియలో చెప్పే మాటలే తప్పించి ఎక్కడా నిజాలు లేవు. ఈ రోజున ఎన్ని విధాలుగా చూస్తున్నాం మనం ఆంధ్రప్రదేశ్ని. మనం చూస్తే అమరావతి పునఃప్రారంభ పనులు, మళ్ళీ గూగుల్ అని ఇంకొకటని ఇంకొకటి ఎన్ని కంపెనీలు వస్తున్నాయి. మరి ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి? మరి టాటా కంపెనీ వచ్చిందంటే అన్నీ వస్తాయి, రేపు విప్రో వస్తుంది, ఇంకోటి వస్తుంది, ఇంకోటి వస్తుంది. అదంతా కూడా కొన్ని వేల మంది యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఉద్యోగాలు, మరి వాళ్ళంతా చక్కగా మంచిగా ఉద్యోగం చేసుకుంటూ ఆంధ్రప్రదేశ్లోనే ఉంటారు. ఈ విధంగా దాని నుంచి వచ్చే ఏదైతే డబ్బు ఉంటుందో దాన్ని మళ్ళీ రాష్ట్రం కోసం ఉపయోగించటం, సంక్షేమ పథకాల కోసం ఉపయోగించటం. మరి పిల్లల్ని ఇప్పుడు పీ ఫోర్ అని వచ్చింది, మరి ఎవరైతే బంగారు కుటుంబం వాళ్ళు అసలు పిల్లల్ని చదివించుకోలేని పరిస్థితిలో ఉన్నారో వాళ్ళకి విద్య కావాలి. ఇక్కడ ఎక్కడైనా సరే మనం చెప్పుకుంటుంది ఉచితంగా విద్య, వైద్యం కావాలి అని, అవి రెండు ఉంటే చాలు అని. మరి అదే దానికోసమే వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారు, మీలాగా అడ్డగోలుగా దోచుకోవడానికి ప్రయత్నం చేయట్లేదు. ఈ రోజు కూడా నీ సరస్వతి పవర్స్ భూములు ఎక్కడ కుటుంబ ప్రభుత్వం తీసుకెళ్లి పనిచేసిద్దో ప్రజలకనే కదా ఈ రోజున తల్లి కొడుకులు నాటకం ఆడుతున్నారు. ఆ కోర్టు సాక్షి కనిపిస్తుంది కదా. ఒక రోజేమో షర్మిల వచ్చేసి బయటికి మా అమ్మ నా దగ్గరే ఉంటుందని చెప్పింది. నిన్న ఆవిడే వచ్చి విజయలక్ష్మి ఏం చెప్తుంది, నా కొడుకు దగ్గరే నేను ఉంటున్నాను, పవర్స్ అన్ని నా పేరునే ఉన్నాయి, అవన్నీ కూడా నేనే దానికి మెయిన్, కాబట్టి నా అథారిటీ అంతా నా దగ్గరే ఉంది, జగన్మోహన్ రెడ్డి నేను బాగానే ఉన్నామని చెప్తుంది. ఎవరు ఈ నాటకాలు ఆడుతుంది? జగన్ నాటకాలన్నీ. అంటే మొన్న Pawan Kalyan గారు ఎప్పుడైతే సరస్వతి పవర్స్ సంబంధించిన భూములన్నీ కూడా పేదలకు చెందాల్సిన వాళ్ళ వాళ్ళకి ఇచ్చేయాలని చెప్పేసి తీసుకొచ్చారు కాబట్టి ఎట్లా అయినా సరే కూటమి ప్రభుత్వం ఎక్కడ వీటిని లాకెళ్ళిపోయిద్దో ప్రజలకు పనిచేసిద్దని భయంతో తల్లి కొడుకులు ఇద్దరు కలిసి నాటకాలు ఆడుతున్నారు. వీళ్ళ పనే ఇది. వీళ్ళు జగన్మోహన్ రెడ్డి పదే పదే చెప్తున్నారు, నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనార్టీలు అని వాళ్ళ భూముల్నే కొట్టేశారు తండ్రి కొడుకులు ఇద్దరు. గతంలో రాజశేఖర రెడ్డి, ఇప్పుడు ఈయన. కాబట్టి మీరు ఇంత ప్రేమ చూపిస్తుంటే మరి వాళ్ళ వాళ్ళకి ఇచ్చేయండి. ఇచ్చేసి అప్పుడు ప్రజల గురించి మాట్లాడండి, సంక్షేమ పథకాల గురించి మాట్లాడతారో, కూటమి ప్రభుత్వం గురించి మాట్లాడతారో అప్పుడు చెప్పండి, అప్పుడు అడగండి, అందరూ సమాధానం చెప్తారు. అవేమీ లేకుండా మీరు దోచుకున్నవి దాచుకున్నవి ప్రజలను సర్వనాశనం చేసేసి వాళ్ళ ఆరోగ్యాలతోటి, వాళ్ళ డబ్బులతోటి, వాళ్ళ జీవనోపాధికి వీళ్ళు గండి కొట్టి ఈ రోజున ఆర్థిక ద్రవ్యోల్బణానికి వీళ్ళు పాల్పడి ఇన్ని విధాలుగా రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి ఇంకా వీళ్ళు సంక్షేమ పథకాల గురించి మాట్లాడటం సిగ్గుచేటు. ఈ విధంగా మాట్లాడే హక్కు అర్హత లేదు అనేది ఈ రోజున మనకు అర్థమవుతుంది.
Thank you.
నమస్తే.